జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానా హయగ్రీవ ఉపాస్మహే అస్మదు శ్రీ గురుచరణ అరవిందాభ్యా నమ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుద్ధుడికి మిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాశుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రు రాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు కన్యారాశి సంచారం కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవడము చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధానుకూలత కొన్ని రాశులు వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాసులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేణులో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించాలి మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం దొరుకుతుంది కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి అనుకూలతలు కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులను కలవటం శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండడం పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు మరి కొన్ని రాసుల వారికి రాహు అంటే అధిష్టాన దేవ దుర్గా అమ్మవారు చికావలు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీ మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్ నాలుగు ఏ రకంగా ఉండబోతోంది వాళ్ళు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాల గురించి చెప్పడం జరుగుతోంది మిథున రాశి రాశ్యాధిపతి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అనుకూలంగా ఉండటం వల్ల వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినా సరే అన్నిటి ఎందుకు విజయం కలుగుతూ ఉంటుంది వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వృత్తిలో లాభం ఆర్జించే అవకాశం ఉంటుంది వ్యాపారపరంగా అధిక ధన లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది అలాగే రుణ బాధ నుంచి గతంలో రావాల్సిన నభులవన్నీ కూడా వసూలు అవటము రుణ బాధ నుంచి విముక్తి పొందుతారు వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఉంది సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఇంటర్వ్యూలు రావడం ద్వారా మంచి ఉద్యోగం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంది విద్యార్థులకి ఉదా అనుకూలత వల్ల సద్బుద్ధి ఏర్పడి చక్కటి తెలివితేటలతో మంచి రాంగులతో పాసవటము బాగా చదవటము జరుగుతుంది వ్యవసాయం చేసేవారికి వ్యవసాయ అనుకూలత ఉంది ఈ నెలలో పంటలు బాగా పండుతాయి స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారు లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది రియల్ ఎస్టేట్ రంగాల్లో అన్నిటి ఎందుకు విజయం చేకూరే అవకాశం ఖచ్చితంగా ఉంది రియల్ ఎస్టేట్లో అధిక లావాదేవీలు జరిగి అధిక లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంటుంది సినీ రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ కూడా మంచి అనుకూలంగా ఉంది అనుకున్న రీతిలో సినిమాల హిట్ అవ్వటము మంచి లాభాన్ని ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి కూడా ఈర్ష్య అసూయ ద్వేషాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఇవి ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు బుధుడు అధిపతి అవడం వల్ల శనివారం నాడు అఖండ దీపాన్ని పెట్టి వెంకటేశ్వర నామాలు చదువుకున్నట్లయితే పానకం నివేదన పెట్టినట్లయితే ఆ ఈర్ష అసూయా ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటుంది చూశారు కదండి ఈ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది చక్కగా చెప్పినటువంటి రెమిడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీరు అవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం